సామ్రాజ్యపు పన్నెండు వందల సంవత్సరాలను ఒక పన్నెండు నిమిషాలలో వంద లైన్లలో చెప్పాను సార్. గలగల గలగల గజ్జల బండి గల్లు జూడు, ఓరు గల్లు జూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల జూడు, నా జిల్ల జూడు. ఆరువది ఏళ్ళు చక్రవర్తిగా లదిగో అజరామర కీర్తి పల్లవించనిట శిల్ప సంపదగా ప్రజల గుండెలో గణపతి దేవుడు, గూఢచారులకు అందని గుట్టుగా రుద్రమాంబను రుద్రదేవుడిగా పెంచి విద్యలను నేర్పిన పెద్ద చిరస్మరణీయుడు శివదేవయ్య. నృత్య రీతులకు నూతనత్వపు నడకలు నేర్పిన నాట్యాచార్యుడు పేరిని శివ తాండవ సృష్టికర్త పేరు జాయప్ప సేన. గలగల గలగల గజ్జల బండి గల్లు జూడు, ఓరు గల్లు జూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల జూడు, నా జిల్ల జూడు. కాకతీయులు గన్న బిడ్డో రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మొదలవు జూడు, విజయ తోరణ వింతలు జూడు, విజయ తోరణ వింతలు జూడు. కాజిపేట జంక్షన్ చూడు, కాలోజీని కల్లా చూడు, వెయ్యి స్తంభాల గుడి చూడు, రామప్ప శిల్పాలను చూడు, రామప్ప శిల్పాలను చూడు, సిగాలుగ శివసత్తుల చూడు, చిందులేజ జన సందడి చూడు, ఐలోని మల్లన్నను చూడు, సమ్మక్క సారక్కల చూడు, మక్క సారక్కల చూడు, గలగల గల గల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలి నట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. పాలకురిది సోమన్నను చూడు, బొమ్మిహరా పోతన్నను చూడు, సర్వాయి పాపన్న ఏలిన కిలా చాపురము కీర్తిని చూడు, ఆచాపురము కీర్తిని చూడు, నరిమేట బచ్చన్న పేట చేరియాల మద్దూరు రజాకారులను తరిమి కొట్టిన వీరాభైరను పల్లెను చూడు, వీరాభైరను పల్లెను చూడు. పెంబరి తీవక చిన్నూరంట కలామ తల్లికి కన్నులపు జాతికి విప్లవ వీరులగన్న జాగురే జనుగామను చూడు, జాగురే జనుగామను చూడు, గలగల గల గల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, అనాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు. కొరివిల చూడు వీరభద్రుడు, కన్ను తెరిస్తే కాలరుద్రుడు, ప్రతాపరుద్రుని పాలన చూడు, గతమెంతో ఘన కీర్తిని వాడు, ఎంతో ఘన కీర్తిని వాడు. భద్రకాళి బతుకమ్మల చూడు, వేల్పుల కొండల వేడుక చూడు, గండర గండర గుండెనాదమది కడవెండిని నీ కన్నుల చూడు, వెండిని నీ కన్నుల చూడు, కొడువటూరిలో సిద్ధుల చూడు, జీడి కంటి శ్రీరాముల చూడు, కొత్త కొండ ఈ రన్నను చూడు, కొమురెల్లి మల్లన్నను చూడు, రెల్లి మల్లన్నను చూడు, గలగల గల గల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలి నట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు.
నా తెలంగాణ కోటి రతనాల వినదంటూ తన కవితానాటితో నైజామోనికి దడబుట్టించిన దాశరథి కవి దమ్మును చూడు, శరది కవి దమ్మును చూడు. మొక్కవోని తన ధనువను అను మొక్కవోని తన ధ్వని అను కర్ణతో ఒక్కడై నా దిక్కుల వెలిగి నెరల్లా వేణు మాధవుడు ఓరు గల్లు గారాల బిడ్డరా, రుగల్లు గారాల బిడ్డ. చదువుల తల్లి చల్లని ఒడిలో ఎదిగే వారికి ఎల్లలు లేవని అక్షర శిల్పుల రక్షణ కవచం ఐఐటి రామయ్యను చూడు. ఇట్లా వెయ్యేళ్ళ చరిత్ర రచన చేశాను. అంటే ఇంకా ఇంకా.